ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని నిర్మాణం పనులు శరవేగంగా పూర్తి జరుగుతుంటే అమరావతి రాజధాని పట్ల రోజుకు ఒక అంశంతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ బురద జల్లి వ్యాఖ్యలు చేస్తున్నారు. రీసెంట్గా అమరావతి రాజధాని వేశ్యల రాజధాని చెప్పి సాక్షి టీవీలు పోల్చి మాట్లాడడం, ఇలాంటి వారికి ఏం చెప్తారు సార్ మీరు అసలు?
ఇప్పుడు వాడే ఒక వేశ్య, వేశ్య ప్రభుత్వం అని పేరు పడింది. ఒకడు అంటాడు మొన్న ఈ మధ్య ఒకడు అంటాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము ఎన్నికలు రాకోకుండానే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే నూట డెబ్బై ఐదుకు నూట ఎనభై ఐదు మేము సంపాదించేసుకున్నాం అంటున్నాడు. ఎటకారంగా ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లు నూట ఎనభై ఐదు వచ్చేస్తాయి అంట. ఇలాగే ఉంటుంది ప్రభుత్వం తీరు. బురద జల్లాలంటే ఎంత అయినా బురద జల్లొచ్చు. ఇప్పుడు ఎవడన్నా మంచిగా తెల్లబట్టలు వేసుకున్నాడంటే అందరూ చూసేవాళ్ళే ఉంటారు. కానీ మన లోపల వాడు వాడు అనుకుంటాడు బురద జల్లుదామని, ఎదురు ఎదుటి వాళ్ళు బురద బురద జల్లుదామని ఉన్నవాడు ఆడు మనస్తత్వమే బురదగా ఉంటుంది.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే పథకాలు అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారా ఏమైనా?
పథకాలు అందకుండా ఎవ్వరు ఇబ్బంది పడట్లేదండి. ప్రజెంట్ అయితే ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నది రాష్ట్రం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు జరుపుకుంటా సూపర్ సిక్స్ అమలు జరుపుకుంటూ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళ మనోభావాల్ని వాళ్ళ గుండె మీద చేసుకొని ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటంటే, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నాం, మా పిల్లలు శుభ్రంగా ఉంటున్నారు, మా పిల్లలు కూడా హ్యాపీగా వాళ్ళు స్కూల్కి వెళ్తానికి కానీ స్కూల్కి వెళ్తానికి కానీ దేనికైనా వాళ్ళు సూపర్గా వాళ్ళు వాళ్ళకి అన్నీ అమర్చి పెడుతున్నారు, మాకు ఇబ్బంది ఏమి లేదు. ఈ టైంలో ఇన్ టైంలో ఇప్పుడు స్కూల్ ఫీజులు కట్టే టైంలో మాకు అమౌంట్ వేయటం అంటే ఖచ్చితంగా మేము దీన్ని ఆనందం వ్యక్తపరుస్తున్నాము. ఇదివరకు అంటే ఎలా ఆయన వేసిన అమౌంట్ మా ఏదో అంటారు చూడు, తల్లికి వందనం తల్లికి వందనం తా నాన్నకి ఇంధనం అని అలాగ అయిపోయింది.
అవును, నాన్నకేంద్రం ఇదండి.
ప్రజెంట్ అయితే ఆడవాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చేతుల్లోకి వచ్చినాయి. ఇప్పుడు నేనేదన్నా చేయాలనుకున్నా, తండ్రి కింద నేనేదన్నా చేయాలనుకున్నా, ఏదైనా దేనికన్నా ఖర్చు పెట్టాలన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఇది పిల్లల డబ్బులు, పిల్లలకే అమౌంట్ కట్టి వాళ్ళని చదివించుకోవాలి మనకి అన్న ధైర్యంగా ఉంటున్నారు.
అన్నగారు, ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలనలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రి గెలుస్తాను, ఏ ఒక్కడిని ఒడిచిపెట్టను, ఒక్కొక్కటి తోలు తీస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాను అంటున్నాడు. ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై మీ అభిప్రాయం?
అసలు కక్ష సాధింపు చర్యల్లో ఫస్ట్గా స్టార్ట్ చేసిందే నువ్వు. ఈరోజు మళ్ళీ దాన్నే నువ్వు రిపీట్ చేస్తున్నావు. ఇప్పుడు ఎవడన్నా కష్టపడి ఇప్పుడు మీరు నువ్వు ఎలక్షన్లో ఓడిపోయావంటే నీ మీద సానుభూతి ఎలా వస్తుంది? అయ్యా నువ్వు ఆ మంచి పని ఈ మంచి పని చేయాలని చెప్పాలి. నువ్వే ఇప్పుడు నేను నీ మీద తీర్చుకుంటా నీ మీద తీర్చుకుంటా, ప్రజలేమో ఎరిపప్పులేం కాదు.
అంతే కదా.
నువ్వేం మాట్లాడుతున్నావో ప్రజలందరికీ తెలుస్తుంది. నువ్వు వస్తే ఏం చేస్తావో కూడా అందరికీ అర్థమవుతుంది. అలాంటి ప్రభుత్వాన్ని ఎవరు కోరుకోరు.
ఓకే, thank you అన్నగారు.